హయత్‌నగర్‌లో రిలయన్స్ డిజిటల్ ప్రారంభించిన సినీ నటి నభా నటేష్ ప్రత్యేకమైన ప్రారంభ ఆఫర్లతో కస్టమర్లు మెరుగైన షాపింగ్ అనుభవాన్ని పొందనున్నారు. రిలయన్స్ డిజిటల్ తన కొత్త స్టోర్ ని హయత్ నగర్లోని ఆర్టీసీ సూపర్వైజర్స్ కాలనీ ఎదురుగా భగత్ విలేజ్ లో ప్రారంభించింది. అతిపెద్ద విశాలమైన తాజా ఎలక్ట్రానిక్స్ ను ఉత్తమంగా అందిస్తుంది. సినీ నటి నభా నటేష్ మాట్లాడుతూ, హయత్ నగర్ లో అతిపెద్ద రిలయన్స్ డిజిటల్ స్టోర్ ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ప్రముఖ నటితో మీట్ అండ్ గ్రీట్ లో పాల్గొన్న వారికి మరియు ప్రత్యేక సంతకం చేసిన వస్తువులను అందించారు. ఉత్సాహాన్ని పెంచడానికి రిలయన్స్ డిజిటల్ కొత్త స్టోర్లో ఉత్తేజకరమైన ఎర్లీ బర్డ్ ఆఫర్లతో ప్రముఖ బ్యాంక్ కార్డులపై పది శాతం వరకు తక్షణ తగ్గింపును అందిస్తోంది. రిలయన్స్ డిజిటల్ ఐదు వందల కంటే ఎక్కువ అంతర్జాతీయ మరియు జాతీయ బ్రాండ్ల నుండి రెండు వేల కంటే ఎక్కువ ఉత్పత్తులను అందిస్తోంది. తాజా స్మార్ట్ ఫోన్లు, స్మార్ట్ టీవీలు, వాషింగ్ మిషన్లు, రిఫ్రిజిరేటర్లు, హోమ్ థియేటర్లు, డిజిటల్ కెమెరాలు, ల్యాప్టాప్లు, యాక్సెసరీలు మరియు ఇతర చిన్న ఎలక్ట్రానిక్ వస్తువులతో సహా వినియోగదారు ఎలక్ట్రానిక్స్ మరియు గృహోపకరణాల పూర్తి శ్రేణిలో ఉన్నాయి. పర్సనలైజింగ్ టెక్నాలజీ నినాదానికి అనుగుణంగా రిలయన్స్ డిజిటల్ వినియోగదారులకు సరసమైన ధరలకు సాంకేతిక ఎంపికల ప్రపంచాన్ని తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈజీ ఈఎంఐతో సహా పలు ఫైనాన్స్ ఆప్షన్లతో ఎలక్ట్రానిక్స్ పై సాటి లేని డీళ్లను అందించడం ద్వారా రిలయన్స్ డిజిటల్ ప్రతి కస్టమర్కు వారి జీవన శైలికి సరిపోయేలా సరైన సాంకేతికతను కనుగొనడంలో సహాయపడాలని లక్ష్యంగా పెట్టుకుంది.
M C M C M C
Madam, ఇటు చూడండి ఒక్కసారి.
Spots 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 ఏవి స్పాట్స్?
మనోజ్.
వర్కింగ్ రిలేషన్షిప్ జరుగుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. I been a brand ambassador for Reliance Digital for two years now. Been an absolute pleasure working with them, and హయత్ నగర్లో ఈ స్టోర్ లాంచ్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
సైడ్కి రండి అన్న అంటున్నాను.
They have like amazing happening collections అని చెప్పొచ్చు. ఇప్పుడు మొత్తం గ్యాజెట్స్తోనే మనం అంత జీవనం జీవితం జరుగుతుంది.
గిరి అన్న, కొంచెం షేక్ చేయకు.
So they have everything for every possible amazing collection, um, all the latest uh, electronic items and all the updated versions of all your cool mobiles to um, the music players to speakers to everything.
గిరి అన్న, వెనకాల.
నాకైతే చాలా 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 నచ్చుతుంది ఇక్కడ వచ్చి షాపింగ్ చేయడానికి. I hope you guys also will enjoy coming here and shopping and you know have fun, that's all, yeah. లెగవంగానే first నాకు మ్యూజిక్ పడ్డాలి. So I had like a campaign going on in entire Karnataka. Yes.
సార్లు రిలయన్స్ డిజిటల్ సందర్శించారు, ఏమేమి తీసుకున్నారు? ఒకటేనా?
Ah, sun, uh, no, I visited a lot of times because I'm the brand ambassador for Karnataka region. Uh, but కొన్నింది ఒకటి రెండు కొన్నాను అంతే. మీలాగా మా- నాకు కూడా గుర్తు రావట్లేదు ఇప్పుడు because I'm a shopaholic also. I can't walk out of the store when once I come in, so I have a problem with that.
Reliance digital చెప్పమని చెప్తారు, రెండు మాటల్లో ఏం చెప్తారు?
Yes.
So Reliance గురించి మీ పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
రిలయన్స్ అంటే ఆ, జనాల కోసం, జనాలి జనాలకి ఏమేమి నచ్చుతుందో అని, you know they know what people want and they deliver it to people, and I think that's why people love Reliance also, the brand itself, that much.
So.